Welcome to metro Udayam. కమలాపురం గ్రామ సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ములుగు జిల్లా మంగపేట మండలంలోని కమలాపురం మేజర్ పంచాయతీ కార్యదర్శి అరుణ్ చేతన్ మెట్రో ఉదయంతో అన్నారు. వారు మాట్లాడుతూ ఇటీవల బాధ్యతలు తీసుకున్న నేను గ్రామస్తుల సహకారంతో గ్రామ సభ ఏర్పాటు చేసి కొన్ని సమస్యలు గుర్తించడం జరిగిందని, వాటిని దశల వారీగా ప్రభుత్వ సహకారంతో పరిష్కరిస్తానని అన్నారు. ముఖ్యంగా గ్రామంలో కోతుల సమస్య తీవ్రంగా ఉన్నది. ఈ సమస్యను పరిష్కరించడాన్ని అందరి సహకారంతో తప్పకుండా చర్యలు తీసుకుంటానని, అలాగే గ్రామంలో పంచాయతీ ద్వారా పౌర సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కారోబారు కుమరెల్లి పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు జంపాల అరుణ్. నేను కమలాపురం గ్రామ పంచాయతీకి నూతన పంచాయతీ సెక్రటరీగా అక్టోబర్ 9వ తారీఖు జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఏమైందంటే, మనకు ఎలక్షన్ కోడ్ ఉంది. ఎంసీసీకి సంబంధించి చాలా రకాల వర్క్స్, ఎలక్షన్కి సంబంధించిన చాలా రకాల పనులు చేయడం జరిగింది. తర్వాత ప్రతిరోజు గ్రామంలో పర్యటించడం వల్ల ఇక్కడ ఉన్న ప్రాథమిక సమస్యలు, డ్రైనేజ్ క్లియరెన్స్ కావచ్చు, లేకపోతే పిచ్చి మొక్కల తొలగింపు కావచ్చు, రోడ్ల సమస్యలు కావచ్చు, వీటన్నిటి గురించి ప్రాథమిక అవగాహన ఏర్పడడం జరిగింది. దీని గురించి గ్రామ సభ పెడితే గ్రామ సభలో మన గ్రామ ప్రజలు కూడా ఎంతో ఉత్సాహంగా చైతన్యవంతంగా వచ్చి వాళ్ళ సమస్యను చెప్పడం జరిగింది. ప్రధానంగా కమలాపురంలో కోతుల సమస్య ఉంది. కోతుల బెడద అనేది చాలా వరకు ఉంది. ఈ కోతుల సమస్యను తగ్గించడానికి సాధ్యమైనంత త్వరగా ఒక ప్రణాళికను తయారు చేయాలని నిన్న గ్రామ పంచాయతీ తరఫున తీర్మానం చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి మన మూగజీవాలైన కోతులకు కావచ్చు, లేకపోతే మన ప్రజలకు కావచ్చు, ఇద్దరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒక మంచి వాతావరణంలో కోతులను ఏదైనా ఒక ఉపాయంతో వాటిని పట్టుకోవడమా, లేకపోతే ఏమైనా పై అధికారుల దృష్టికి తీసుకుపోవడమా చేసి కోతుల బెడదను గ్రామస్తులకు తగ్గించేలా చేయడానికి సాధ్యమైనంత త్వరగా ప్రణాళికలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే విధంగా గ్రామ అభివృద్ధికి అందరి సహాయ సహకారాలతోటి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.